Karthika Pournami రోజు పెట్టే దీపాల విశిష్టత గురించి తెలుసుకుందామా? కార్తీక పౌర్ణమి నాడు కార్తీక Damodara ఉడైన ఆ విష్ణువుని గాని, త్రయంబకుడైన ఆ పరమశివుణ్ణి గాని స్మరిస్తూ దీపాలు వెలిగించి ఒక్కసారైనా చదవాల్సిన లేక కనీసం వినాల్సిన శ్లోకం.
కీటాః పతంగాః మశకాశ్చ వృక్షా: జలే స్థలే యే నివసంతి జీవాః దృష్ట్వా ప్రదీపం నచ జన్మ భాగినః భవంతి త్వాం శ్వపచాహి విప్రాః.
కీటకాలు, ఎగిరే పురుగులు, వృక్షాలు, నీటిలో కానీ నేల మీద నివసించే జీవాలు, పండితుల నుంచి పామరుల వరకు వారు వీరని భేదం లేకుండా ఎవరి మీద ఈ కార్తీక దీపకాంతి పడినా లేక దర్శించినా వారికి సుఖ సంతోషాలు కలిగి చివరికి మరలా జన్మించే అవసరం ఉండకుండా ఆ పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.